రాజమండ్రి, తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి ఈ రెండు జిల్లాల్లో కొన్ని గ్రామాల్లో ధర్మ ప్రచారానికి పంపించాలి అని, ధర్మ ప్రచారానికి పంపించాలి అని, ధర్మ ప్రచారానికి పంపించాలి అని, ధర్మ ప్రచారానికి పంపించాలి అని, ధర్మ ప్రచారానికి పంపించాలి అని.
మత ప్రచారం పేరుతోటి రోడ్ల మీదకి వచ్చి హిందువుల కొంపల దగ్గరకు వాడిని తరిమి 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 కొట్టండి.
సౌండ్ సిస్టమ్ ఎలా ఉందో ఇప్పుడే మీకు వినిపిస్తాను.
పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టాలు కొంటాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ ఫోటోలో కనిపించే ఇద్దరు పోరంబోకుల గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇంట్లో దొంగల్ని గుర్తుపట్టలేమన్నట్టు హిందుత్వంలో ఉన్నటువంటి ఈ దొంగలిద్దరే దేశానికి తీవ్రవాదుల్లాగా పనిచేస్తా ఉన్నారు. విషయంలోకి వెళ్తే ఇంట్లో దొంగల్ని ఎలా పట్టుకోవాలి అని చూస్తే ఇంట్లో దొంగల్ని ఇంట్లో వాళ్ళే పట్టుకోవాలి. అలా పట్టుకున్నది మన కరాటే కళ్యాణి. ఓ విషయంలో కరాటే కళ్యాణి ఏ విషయానికి వచ్చినా, మన శివశక్తి కరుణాకర్ సుగుణ విషయానికి వస్తే కరాటే కళ్యాణి పెద్ద యుద్ధమే చేసింది అని చెప్పుకోవచ్చు. ఈ శివశక్తి హిందూ జనశక్తి అనే కరుణాకర్ సుగ్గున లలిత్ కుమార్ అనేవాడు చైతన్య రథాలు అనేసి ఈ డిస్ప్లేలో కనిపించే విధంగా రెండు రథాలను కొని ప్రజల్లోకి అనేక చైతన్యమైన విషయాలని తీసుకురావాలని పంపిస్తా ఉన్నారు. మీరందరూ గమనించండి, అవి చైతన్య రథాల లేకపోతే మతాల మధ్య కలహాలు పెట్టే రథాల మీకే తెలియాలి. ఈ కరుణాకర్ సుగ్గున అనేవాడు నిజానికి దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రజలకు ఏదైతే హిందూ ప్రజలు ఉన్నారో వారికి న్యాయం చేయాలని అనుకుంటున్నాడా, లేకపోతే వాళ్ళ కోసం కష్టపడాలనుకుంటున్నాడా? వాళ్ళందరికీ నీతి నిజాయితీ నిబద్ధతతో ముందుకు వెళ్ళి భారతదేశంలో జరిగే అన్యాయాన్ని అక్రమాన్ని అరకట్టాలనుకుంటున్నాడా? అదేమీ లేదండి. తన స్వలాభం కోసం తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని అనేక సంస్థలతో మమేకమై లాభార్జన కోసం పైసలు సంపాదించాలి, పైసలు దండుకోవాలనే ఆలోచన. యూట్యూబ్ ఛానల్ పెట్టాడు, క్రైస్తవుల్ని అతి భయంకరంగా తిట్టాడు. అతి భయంకరంగా రోజుకో పాస్టర్ గురించి, మరియమ్మ గారి గురించి, యేసు ప్రభు గురించి, తర్వాత బైబిల్ గురించి, అందులో ఉన్నటువంటి కొన్ని క్యారెక్టర్ల గురించి తప్పుగా మాట్లాడుతూ హిందువుల్లో ఉన్నటువంటి అత్యుత్సాహ పరులని ఆనందభరితం చేయడం కోసం అనేక వీడియోలను చేసి వాళ్ళని అల్ప సంతోషంగా నిలబెట్టాడు, అందరినీ రెచ్చగొట్టాడు. భారతదేశంలో కులాలకి, మతాలకి, ప్రాంతాలకి మధ్య చిచ్చులు పెట్టారు. ఎవరెవరు అంటే శివశక్తి కరుణాకర్ సుగుణ, హిందూ జనశక్తి లలిత్ కుమార్. ఈ విషయాలన్నీ మీకు తెలియని కావు. కానీ వీళ్ళలో నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, నిజానికి హిందువులారా, మీకు ఏమాత్రం జ్ఞానం ఉంటే, మీకు ఏమాత్రం ఆలోచన ఉంటే, మరి ఈ శివశక్తి కరుణాకర్ అనేవాడిని మీరు ఒక అంచనా చేసుకోండి. శివశక్తి కరుణాకర్ అనేవాడు తన స్వలాభం కోసం, కేవలం తన స్వలాభం కోసం క్రైస్తవుల్ని తిడుతూ వీడియోలు పెడితే మా కోసం బాగా కష్టపడుతున్నాడు అనే ఉద్దేశంతో మీరు పైసలు పంపిస్తున్నారు. దానితో వాడు ఆస్తుల్ని సమృద్ధిగా సమకూర్చుకుంటున్నాడు. హిందూ జనశక్తి లలిత్ కుమారు, శివశక్తి కరుణాకరు ఇద్దరు కలిసి ఒకప్పుడు నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అని ఇద్దరు కలిసి కొట్టుకొని తిట్టుకొని ఉన్నోళ్ళే, గొడవలు పడ్డవాళ్ళే. ఈరోజు కలిసికట్టుగా ఎందుకు తిరుగుతున్నారు అనుకుంటున్నారు? నువ్వు దొంగే, నేను దొంగే, నీది తినాలే నాది తినాలే, దొంగ దొంగ ఊర్లు పంచుకుందాం. ఇప్పుడు ఒక దొంగ ఇంకో దొంగ గురించి మాట్లాడితే ఎలా ఉంటుంది? కుదరదు. అందుకే దొంగలం దొంగలం, నీ గురించి నేను, నా గురించి నువ్వు మాట్లాడుకోవడం వల్ల ప్రయోజనం ఏముండదు. కానీ నువ్వు దొంగవే, నేను దొంగనే, నీది తినాలే నాది తినాలే అనే సామెతగా ఇద్దరు దొంగలిద్దరు కలిసి బీభత్సానికి పాల్పడతా ఉన్నారు. ఆ బీభత్సం ఏంటంటే, శివశక్తి హిందూ జనశక్తి నుండి సిద్ధమవుతున్న చైతన్య రథాలు ప్రతి ఊరిలో సినిమా చూపిస్తారంట. మరి ఏం చూపిస్తారో ప్రజలకి, భారతదేశానికి, భారతదేశంలో ఉన్న పౌరులందరికీ అది సక్రమైన పద్ధతిలో ఉపయోగపడుతుందా, లేకపోతే దాన్ని ప్రజల మధ్య, మతాల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా మారుతోందా అన్న విషయం మనం వాళ్ళు చూపించక ముందే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కరుణాకర్ సుగుణ అనేవాడు ఒక నికృష్టుడు అనేసి ఎంతో మంది నా హిందూ సోదరులు అనగా నేను విన్నాను. లలిత్ కుమార్ అనేవాడు ఎంతో నికృష్టుడు, వాడు తన స్వలాభం కోసం మమ్మల్ని వాడుకుంటున్నాడు అనేసి లలిత్ కుమార్ గురించి, కరుణాకర్ సుగుణ గురించి, శివశక్తి గురించి, హిందూ జనశక్తి గురించి అనేక మంది హిందూ సోదరులు నాతో చెప్పారు, నేను విన్నాను. కానీ పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఎవరికి కనిపించదు అనుకొని వీరిద్దరూ కొత్త వ్యవహారం పొద్దెరగదన్నట్టు చేస్తా ఉన్నారు సంపాదన కోసం. ధర్మ ప్రచారానికి పంపిస్తున్నాను అనేసి మీరు ఇంతకు ముందు చూసిన వీడియోలో లాగా ఒక రథాలను పంపిస్తా ఉన్నారు. ధర్మం అంటే వీడికి అసలు తెలుసా? ధర్మం అంటే ఏంటో, నీతి అంటే ఏంటో, నిజాయితీ అంటే ఏంటో. ధర్మం అందరినీ ఒకే రకంగా చూస్తుంది. వీరు నా వారు, వారు పొరుగువారు అనేసి ఎప్పుడు చూడదండి. ఇది నా మతం, అది వేరే మతం అని చూడదండి. ప్రతి మతాన్ని సమానంగా గౌరవిస్తూ, ప్రతి మనిషిని సమానంగా గౌరవిస్తూ చూస్తుంది ధర్మం అనేది. మరి ఈడేమో ధర్మానికి ప్రచారం చేస్తూ దానికి ప్రజల దగ్గర డొనేషన్ తీసుకొని, ప్రజల దగ్గర బిచ్చం ఎత్తుకొని ఈరోజు రెండు వెహికల్స్ తీసుకొని, ఒక దానికి శివశక్తి అని, మరో దానికి హిందూ జనశక్తి అనేసి ఈ ఇద్దరు ఇందాకలో మీరు చూశారు వీడియో. అందులో వీడియో క్రియేట్ చేసిన వాడు చాలా గొప్పవాడు. నేను చాలా సంతోషపడ్డాను. పాత ఇనప సామాను కొంటాం, బీరు సీసాలు కొంటాం, బ్రాంది సీసాలు కొంటాం అన్నట్టు మీరు ఏమన్నాడు లలిత్ కుమార్ తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. మత ప్రచారం తోటి హిందువుల ఇళ్లల్లోకి వచ్చి ప్రచారం చేస్తున్న ఎదవలు ఎవడెవడైతే ఉన్నాడో వాడిని కొట్టాలి, తిట్టాలి, చంపాలి, వాడిని అది చేయాలి, ఇది చేయాలి అన్నట్టు వీడియోలో మాట్లాడారు. మీరంతా విన్నారు. ఎవరు మాట్లాడారు అదంతా? లలిత్ కుమార్ మాట్లాడాడు. అంటే ఏం చేయకూడదని అతని అర్థం? అతని ప్రకారం అకార్డింగ్ టు లలిత్ కుమారు మత ప్రచారం చేయకూడదు అని. మరి వీళ్ళు చేసేది ఏంటి? ధర్మ ప్రచారానికి, నాకు ఒక కొత్త పేరు పెట్టారు, ధర్మ ప్రచారానికి అనేసి. అంటే ఏంటి ధర్మ ప్రచారానికి అంటే? మత ప్రచారం. నేను లెట్రూమ్ లో ఉన్నటువంటి ఈ మల విసర్జనని తినను అని చెప్పే ఈడే ఆ మల విసర్జన తింటూ మళ్ళీ కొత్తగా మనకి కొత్త కొత్త కథలు చెప్తా ఉన్నారు వీళ్ళిద్దరు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటో హిందువులారా మీకు అర్థమవుతుందా? ధర్మం పేరట, యూట్యూబ్ పేరట, సంస్థల పేరట, మతం పేరట, ప్రాంతాల పేరట, భాషల పేరట విభేదాలు సృష్టించి మీరు వారు, మీరు వీరు, మేము మేమే అని మాట్లాడుతూ భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ రెచ్చగొడుతూ పైసలు దండుకుంటూ ఆస్తులు సమకూర్చుకుంటున్నారు. ఈ విషయాన్ని ప్రతి క్రైస్తవుడు, హిందూ సోదరులందరికీ చేరవేయండి. ఎందుకంటే వాళ్ళు దొంగలు, వాళ్ళలో నీతి లేదు, నిజాయితీ లేదు. ధర్మం అంటే అందరినీ ఒకే రకంగా చూడాలి. ఇప్పుడు నేనున్నాను, క్రైస్తవులంటే నాకు ఇష్టం, హిందువులంటే పిచ్చ, చాలా చాలా భయంకరమైన ఇష్టం. ఎందుకంటే నాతో ఎక్కువ స్నేహం చేసేది నా హిందూ సోదరులు, నా తమ్ముళ్ళు, నా అన్నలు, నా అక్కలు, నా చెల్లెళ్ళు. నన్ను నన్నుగా చూస్తారు, నన్ను నన్నుగా గౌరవిస్తారు. నేను వారిని అలాగే చూస్తాను. అది ధర్మం అంటే. వారు చేసేది ధర్మం.
ఈ లలిత్ కుమార్ గాడు, కరుణాకర్ సుగుణా గాడు ఈ హిందూ జనశక్తి శివశక్తి చేసే అంత అధర్మం, అవినీతి, అక్రమం, అరాచకం, తమ స్వలాభం కోసం, లాభార్జన కోసం, డబ్బులు సంపాదించుకోవడం కోసం మీకు వేసినటువంటి ఒక ఎర్ర. మనం చేపలు పట్టాలంటే బాణానికి గాలానికి ఒక ఎర వేస్తామా? మరి క్రైస్తవులు అంటే ఒక చెడు అని మీకు చూపిస్తూ వాళ్ళు ఆ చెడును చూపిస్తూ దాన్ని వాటర్లో వేస్తున్నారు. అప్పుడు దాన్ని తినాలని మీరు వస్తున్నారు, ఆగమైపోతారు. ఎందుకు ఆగమైపోతారో తెలుసా? మీరు నిజానికి డబ్బులు పంపిస్తే ఓకే, మీరు నిజానికి మీ మద్దతు ఇస్తే ఓకే, మీ నిజానికి మీ మాట సహాయం ఉంటే ఓకే. కానీ నిజానికి కాకుండా అబద్ధానికి డబ్బులు పంపిస్తూ, ఆ హిందూ జనశక్తి శివశక్తికి డబ్బులు పంపిస్తూ ఒక్కొక్కడు దున్నపోతుల్లా తిని పందుల్లో అరుస్తున్నారు. వారికి ఏ బాధ లేదు, ఏ పని పాట లేదు. ప్రజలను, క్రైస్తవులను తిడుతూ మీ దగ్గర పేరు సంపాదించుకొని అక్రమమైన సంపాదన సంపాదిస్తా ఉన్నారు. ఇంకా మనం మాట్లాడుకుంటే, నేను ఇందాక చెప్పాను, ఇంట్లో ఉన్న దొంగ ఇంట్లో వాడికి తెలియదు అని. అంటే నా అర్థం ఏంటంటే, హిందువులోనే ఉంటూ హిందువుల దగ్గర దొంగతనం చేస్తున్నటువంటి కరుణాకర్ సుగుణ లలిత్ కుమార్ అనేవాడు వీళ్ళని కరెక్ట్గా నిలదీసిన పట్టుకున్న ఆ ఇంటి యజమాని ఎవరంటే కరాటే కళ్యాణి గారు. కరాటే కళ్యాణి గారు ఎంత చక్కగా మాట్లాడిందో ఈ వీడియో ముఖంగా ఒకసారి చూద్దామా? ఒకసారి కరాటే కళ్యాణి గారు మాట్లాడుతున్నారు, ఈ వీడియో చూద్దాం.
అలాగే ఈ ధర్మ ప్రచారాల నిర్వహణ నిమిత్తం ఎవరైనా సహకరించే వాళ్ళు ఉంటే కనుక మీ వంతు సహకారాన్ని అందించండి.
శివశక్తి అనే సంస్థ ఇంత నీచానికి దిగజారిందా? ఈ శివశక్తి సంస్థ వారికి కొంచెం కూడా ఆలోచన లేదా? శివశక్తి సంస్థ ఇంత ఘోరమైన హేయమైన చర్యలు చేస్తుంటే ఎవరు ఆపేవాళ్ళు లేరా? ఈ సంస్థ గురించి మీరు ఇంకా సపోర్ట్ చేస్తున్నారా? హిందువులారా, అమాయక హిందువులారా, మేల్కోండి. వాళ్ళకి మీరు డొనేషన్స్ ఇస్తే తాటకి ఫండ్ రైజింగ్, నా పేరు మీద ఫండ్ రైజింగ్ పెడితే 6 లక్షలు వచ్చాయంట. ఎన్ని రకాలుగా తీసుకుంటున్నాం. ఇంకో రెట్టించిన ఉత్సాహంతో మీరు ఎక్స్ట్రా డబ్బులు వెయ్యండి. మాకు డబ్బులు అడగకుండా ఒక్క వీడియో అయినా ఉందా? ఆయన బాధితులు, ఆయన బాధితులు, ప్రతి ఒక్కరు బాధితులు. ఇక్కడ ఇంతమంది బాధితులు, ఒక్కరు నేను ఒక్కదాన్ని చెప్తే మీరు నమ్మద్దు, ఇంతమంది చెప్తుంటే నమ్మాలి కదా మీరు. అంటే ఒక్కరికైనా సరే ఆలోచన ఉంటుంది కదా. అట్లీస్ట్ ఇంత కార్పొరేట్ లెవెల్లో ఇంత పెద్ద పెద్ద మనీ లాండరింగ్స్ జరుగుతుంటే కనీసం బయట తీసుకురావద్దా? తీసుకొస్తే మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తారా? లేకపోతే మాకు పెద్ద మాఫియా ఉందంటారా? మా పక్కన స్వామీజీలు ఉన్నారంటారా? మా పక్కన పొలిటీషియన్స్ ఉన్నారని చెప్తారా? ఇంత బెదిరింపులు మేము ఎందుకు భరించాలి? మేము సమాజంలో ఉన్నాం, మాకు వాక్ స్వాతంత్రం ఉంది.
అక్రమంగా నడిపే చర్చిల్లో కూడా అదేదో ముఖ్యమంత్రి గారే వచ్చి ప్రారంభించిన రేంజ్లో వీళ్ళు ఇక నిత్యం అదే పనిగా మైకులు గోలపెట్టి సాగబెడితే వాళ్ళు బ్రతకొద్దా? చదువుకునే పిల్లలు ఉంటారు, చదువుకోవద్దా? ప్రశాంతంగా ఉండొద్దా? ప్రశాంతంగా ఉండే రైట్స్ ఉంటాయి కదా వాళ్ళకి. వాళ్ళ హక్కులకు భంగం కలిగించకూడదు.
ఇప్పుడు నా చేతిలో ఉన్న కర్ర నా ఇష్టం వచ్చినట్టు తిప్పుకోవచ్చు, అది ఎదుటివాడి ముక్కుకు తగలనంత వరకు. నీ ముక్కుకు తగిలినా సరే నాకు అవసరం, నాకు తిప్పుకునే స్వేచ్ఛ ఉందని ఎట్లా కుదిరింది?
మత ప్రచారం పేరుతోటి రోడ్ల మీదకి వచ్చి హిందువుల కొంపల దగ్గరకు వాడిని తరిమి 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 కొట్టండి.
సౌండ్ సిస్టమ్ ఎలా ఉందో ఇప్పుడే మీకు వినిపిస్తాను.
పాత ఇనుప సామాన్ కొంటాం, ప్లాస్టిక్ డబ్బాలు కొంటాం, ఇనుప రేకులు కొంటాం, బీరు సీసాలు కొంటాం, అట్టాలు కొంటాం.
కరాటే కళ్యాణి గారు ఏం మాట్లాడారో క్లియర్గా విన్నారుగా. కరుణాకర్ సుగ్గున అంటే ఏంటో, కరుణాకర్ సుగుణకున్న సంస్థ శివశక్తి అనేది ఎంత దొంగదో, ఎంత అబద్ధం, దాని పేర ఎన్ని ఆస్తులు సంపాదిస్తున్నాడో, దాని పేర ఎంతటి నీచ కార్యాలు చేస్తున్నాడో, ఆ శివశక్తిలోనే ఉన్నటువంటి కార్యకర్తలను, ఆ శివశక్తిలోనే ఉన్నటువంటి నాయకులను ఎంతమందిని హింసించాడో ఆమె మీకు చెప్పారు. నేను చిన్న క్లిప్ పెట్టాను. అట్లాంటి కొన్ని వందల వేల వీడియోలు నా దగ్గర ఉన్నాయండి. ఒకటే హిందువులారా, మీకు నేను తెలియజేసేది, మిమ్మల్ని ఏమో తప్పు పట్టడానికి కాదు. నా హిందూ సోదరులు, నా అక్కలు, నా అన్నలు, నా తమ్ముళ్ళు అంటే నాకు చాలా ఇష్టం. మీ దగ్గర రోజు పాపం సుతారి పనికి పోయి ఒక అతను 600 సంపాదిస్తాడు. చేను పనులకు వెళ్ళి ఒక అతను 300 రూపాయలు పని చేస్తారు. మీ సంపాదించిన డబ్బులు మరి మీరింట్లో మీ పిల్లలకు పెట్టకుండా అక్రమమైన దొంగ పనులు చేసి మతాల మధ్య చిచ్చులు పెట్టే ఇటువంటి వాళ్ళకు మీరు డబ్బులు పంపించి ప్రోత్సహించకూడదు. అది దేశానికి చాలా తీవ్రంగా తీవ్ర పరిణామాలకు గురవుతుంది అని మీరు తెలియజేసుకోండి. మతాల మధ్య మతాల గొడవలు, కులాల మధ్య కులాల గొడవలు, వాడు బ్రతకడం కోసం దేశం మొత్తానికి చిచ్చు పెడుతున్నాడు అని గమనించండి. లలిత్ కుమార్ అనేవాడు బ్రతకడం కోసం దేశానికి చిచ్చు పెడుతున్నారని గమనించండి. కరుణాకర్ సుగ్గున అనేవాడు దేశం కోసం, వాడి కోసం వాడు బ్రతుకుతూ ఉన్నటువంటి హిందువులందరికీ పుల్ల ఒక బర్రె బురదలో బొర్రెలు అన్ని బర్రెలకు పూసి కంపు కొట్టిస్తున్నట్టు భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ పూసి వాళ్ళ మధ్య గొడవలు సృష్టిస్తున్నాడు. అది భారతదేశ శాంతికి సమకూర్చడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. అది గొడవలకు, కలహాలు రేపటానికి, యుద్ధాలు జరగడానికి, మతాల మీద మతాలకి, మనిషి మీద మనిషికి చెడు అభిప్రాయం వచ్చేలాగా దోహదపడుతుంది తప్పితే ఇందులో వాస్తవం లేదు. కరుణాకర సుగుణ ఎంత నీచుడో మన కరాటే కళ్యాణి గారు చెప్పారు. ఎంత నీచానికి దిగజారాడో మీకు చెప్పారు. నేను మీకు చెప్తున్నాను, కరుణాకర సుగుణలో నీతి నిజాయితీ లేదు, లలిత్ కుమార్లో నీతి నిజాయితీ లేదు. దేశం మీద కానీ, దేశంలో ఉన్న హిందూ ప్రజల మీద కానీ ఎటువంటి ప్రేమ అభిమానాలు కానీ లేవు. వాడి స్వలాభం కోసం, ఆస్తులు సమకూర్చుకోవడం కోసం ఇట్లాంటి పనులు చేస్తా ఉన్నాడు. తప్పకుండా మీరు ఇటువంటి విషయాలను గమనిస్తారని, చివరిలో ఈ వీడియో చూసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. అనేక మంది హిందువులు తమ కండ్లను తెరవాలని తెలియజేస్తూ నేను మీ ఆదేర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.